ఇక్కడ కనిపిస్తున్న ఈ బుక్ ని ఎప్పుడైనా చూసారా అండి? మన మూడో తరగతిలోని తెలుగు పాఠం బుక్ అండి. ఆ మూడో తరగతి తెలుగు పాఠం బుక్ లో ఒక పాఠం ఉంటదండి. ఆ పాఠం పేరు రెక్కల ఏనుగు అండి. ఒక రెక్కల ఏనుగు ఆకాశం నుండి కిందికి వచ్చి ఆ తోటలో మేస్తూ ఉంటుందండి. అప్పుడు అక్కడ తోటలో పనిచేస్తున్న ఆ తోటమాలిని దాన్ని తరిమితే అది బంగారపు రెక్కల్ని వేసుకొని ఉంటుందండి. తోటమాలిని చూడగానే తొర్రమని ఎగురుతుంటే, ఏంటి ఇది బంగారు ఏనుగు, దీన్ని పట్టుకుంటే ఆ బంగారం అంతా మనకే వస్తుందని చెప్పేసి ఆ తోటమాలిని ఆ ఏనుగు తోకను పట్టుకుంటాడండి. దాని తర్వాత ఆ తోటమాలిని భార్య తన కాలు పట్టుకుంటుందండి. అలా ఆ ఊరి వాళ్ళు ఒకరికొకరు ఒకరికొకరు కాలు పట్టుకొని ఆ రెక్కల ఏనుగుతో పాటు తుర్రుమని ఆకాశంలో ఎగురుతుంటారండి. స్కూల్లో తెలుగు సారు ఈ పాఠం చెప్తుంటే చాలా ఇంట్రెస్ట్ గా వినేవాళ్ళమండి. తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది సార్ అని అడిగేవాళ్ళం. ఎందుకంటే అప్పట్లో ఈ ఫోన్లు, ఈ టీవీలు ఇవేవి లేవు కదా అండి. అరే రెక్కల ఏనుగురా వెళ్ళిందిరా అని ఒకరికొకరు చెప్పుకుంటూ ఎంత బాగా గడిచిపోయేదండి ఆ రోజుల్లో. ఈ వీడియో చూడగానే మీ ఫ్రెండ్స్ గానే గుర్తుకొస్తే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి.